ఓం సాయిరామ్. షిరిడి సాయిబాబా సత్సంగ్కి స్వాగతం. రాధాకృష్ణమాయి గారు బాబా వారి అంకిత భక్తుల్లో ఒకరు. వారు షిరిడీలో ఉన్నది కేవలం తొమ్మిది సంవత్సరాల పాటే అయినా బాబా వారికి షిరిడీకి చాలా సేవలు చేస్తారు. కానీ సాయిబాబా ఆమెను ఎప్పుడూ తిట్టేవారు, రాళ్లతో తరిమికొట్టేవారు, తన ముందుకు రావద్దని వారించేవారు. అలాంటి బాబా ఆమె చనిపోయిన తర్వాత అన్న మాటలు విని అందరూ ఆశ్చర్యపోతారు. ఆమె గురించి ఏమన్నారో ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ విషయాన్ని శ్రీమతి పవని నిర్మల ప్రభావతి గారు రచించినటువంటి శ్రీ షిరిడి సాయినాథ్ భాగవతంలోని ఇరవై ఒకటో అధ్యాయం నుండి తీసుకోవటం జరిగింది. ఒకరోజు ద్వారకామాయిలో బాబా తన భక్తులతో కూర్చొని ఉన్నప్పుడు గొప్ప సేవా కార్యక్రమాలు చేసిన భక్తులను ఒక్కొక్కరిగా వాళ్ళు ఏమేం చేశారో చెప్తూ ఉంటారు బాబా. హేమాడ్ పంత్ శ్రీ సాయి సచ్చరిత్రను రాశారని, కాకాసాహెబ్ దీక్షిత్ గారు దీక్షిత్ వాడాను కట్టారని, హరివినాయక్ సాఠే సాఠేవాడాను కట్టారని చెప్తూ రాధాకృష్ణ మాయి అని ఆమె పూర్తి పేరును చాలా ఆప్యాయంగా పలుకుతారు బాబా. అక్కడ ఉన్న వాళ్ళందరూ బాబా ఇంత ప్రేమగా ఆమె పేరును పలకటం ఏంటి అని అనుకుంటారు. అయితే ఉండబట్టలేక అక్కడే ఉన్న లక్ష్మీబాయి షిండే బాబాను అడిగేస్తారు. ఏంటి బాబా, మీరెప్పుడూ ఆమెను తిట్టేవారు, రాళ్లతో కొట్టేవారు, మీ ముందుకు రావద్దని కూడా వారించేవారు. అలాంటి ఇప్పుడు ఇంత ఆప్యాయంగా ఆమెను తలుచుకుంటున్నారేంటి బాబా అని అంటారు. మీరు అలా ఆమెను చూసేవారని నేను కూడా ఆమెను చాలా చులకనగా చూశాను. ఆమె పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించాను. మీరు ఆమెకు పెట్టమని ఇచ్చిన ఆహారాన్ని కూడా చాలా అమర్యాదగా కిటికీలో నుండి విసిరేసేదాన్ని. అప్పుడు బాబా చిన్నగా నవ్వుతూ అంటారు, అవును లక్ష్మి, ఆమె నాకు చాలా ఇష్టమైన భక్తురాలు అని అంటారు బాబా. అప్పుడు లక్ష్మీబాయి అంటారు, అలాంటప్పుడు మీరు ఎందుకు ఆమెను ద్వేషించారు బాబా అని అడుగుతారు. బాబా అంటారు, నేను ఎవరినీ ద్వేషించను లక్ష్మి. నా దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ లోపాలతో, అహంకారాలతో, అజ్ఞానంతో వచ్చిన వాళ్లే. కొంతమంది నన్ను నమ్ముతారు, కొంతమంది నమ్మరు. వారేమనుకున్నా నేను అందరికీ నా ప్రేమను సమానంగా పంచిపెట్టాను కదా. ఈమె మాత్రం ఏం తప్పు చేసింది కనుక నేను ద్వేషించటానికి? ద్వేషిస్తే ఆమెకు ఆహారం, బట్టలు ఎందుకు పంపేవాణ్ణి? నేను భిక్షకు వెళ్ళేది ఇలాంటి వాళ్ళ కోసమే లక్ష్మి అని అంటారు బాబా. రాధాకృష్ణమాయిలో కూడా కొన్ని లోపాలు ఉన్నాయి. ఆమె శారీరక అందం, వయసు, తనకు తాను చాలా చాలా తెలివిగల దానిని అని అనుకునేటువంటి అతి ఆత్మవిశ్వాసం. ఆమె ఈ లోపాలను నేను అదుపులో పెట్టాను లక్ష్మి అని అంటారు బాబా. ఆమె తొమ్మిది సంవత్సరాల కాలంలో చాలా గొప్ప గొప్ప పనులు చేసింది. షిరిడి సాయి సంస్థాన్ను, ఆరతులను, చావడి ఉత్సవాల్ని, పల్లకీ సేవను, చివరకు బూటీవాడాను కూడా నిర్మింపజేసింది రాధాకృష్ణమాయినే అని బాబానే స్వయంగా చెప్తారు. అందుకే ఆమెపై నాకు అత్యంత ప్రేమాభిమానాలు ఉన్నాయి లోలోపలే అని అంటారు బాబా.
బాబా వారి ప్రశంసలను అందుకున్నటువంటి రాధాకృష్ణమాయి గారు నిజంగా ధన్యురాలు. ఆమె జీవితం భక్తికి, సహనానికి, పట్టుదలకు, కార్యదీక్షకు ఒక తార్కాణంగా నిలిచిపోయింది. మనం బాబాను ఎల్లప్పుడూ స్మరిద్దాం, వారి ఆశీర్వాదాన్ని ఎల్లప్పుడూ పొందుదాం. వచ్చే ఎపిసోడ్లో బాబా వారి మరికొన్ని దైవిక లీలల్ని తెలుసుకుందాం. ఓం సాయిరాం.